హైదరాబాద్ చెడ్డ నగరాలకు లక్షలాది మంది చదువు విద్యులు నిరుద్యోగులు వలస వచ్చిన వాళ్ళు పేదరికంలో ఉన్న వాళ్ళని అందరినీ దృష్టిలో ఉంచుకొని అన్నపూర్ణాన్ని ఐదు రూపాయలకే భోజనం పెట్టాలి క్వాలిటీ భోజనం పెట్టాలనేటువంటి సంకల్పంతో ఆ రోజు వారి కార్యక్రమం అది భారీ ఎత్తున సక్సెస్ అయింది ఆ రోజు నూట యాభై క్యాంటీన్లు మన ప్రభుత్వం ఉన్నప్పుడు ఏర్పాటు చేయడం జరిగింది దాన్ని ఎక్స్పెండ్ చేసుకుంటూ గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో అన్ని ప్రాంతాలలో విస్తరించాలనేటువంటి సంకల్పంతో ఆ కార్యక్రమాన్ని తీసుకోవడం తీసుకున్న తర్వాత మరి బ్రహ్మాండమైనటువంటి రెస్పాన్స్ ఉంది మనం తినే భోజనాన్ని అన్నపూర్ణ అంటాం మనం పండించే పంటను కూడా రైతు అన్నపూర్ణగా భావించేటువంటి గొప్ప నేరుని కేసీఆర్ గారు నామకరణం చేస్తే కాంగ్రెస్ ప్రభుత్వం నిన్న మొన్న ఒక నిర్ణయం తీసుకుంది ఒక్క కౌంటర్ మంచిలే నూట యాభై ఉంటే క్యాంటీన్లు ఉంటే దాంట్లో ఇరవై మంది అయినాయి ఇరవై క్లోజ్ అయినాయి దాని గురించి దిక్కు లేదు ఈరోజు ఇంద్రమ్మ పేరు పెడతామని చెప్పి ఏముద్ధరించిన ఇంద్రమ్మ పేరు పెడతాం మీరు ఏమైనా క్వాలిటీ చెక్ చేస్తలేరు దాని క్వాంటిటీ చెక్ చేస్తలేరు విస్తరించాలనేటువంటి ప్రయత్నం జరుగుతలేదు ఒకవేళ మీరు ఏదైనా పేరు మార్చాలనే నిర్ణయం ఇట్లా చేయాలనుకుంటే కౌన్సిల్ ఏర్పాటు చేయండి ఇక్కడ మా ప్రజాప్రతినిధులందరూ నూట యాభై మంది కార్పొరేటర్లు ఉండేటువంటి కౌన్సిల్ ఎక్స్ ఆఫీస్ కూడా ఉన్నారు వాళ్ళందరూ అభిప్రాయం తీసుకోండి అభిప్రాయం తీసుకొని మీరు ఇట్లా మీరు మార్చాలన్నటువంటి ఉద్దేశం ఏదైనా ఉంటే లేకపోతే మీరు కొత్తగా ఏదైనా స్కీమ్ తెచ్చి మీరు పేరు పెట్టుకోండి అభ్యంతరం లేదు ఇది రెగ్యులర్గా అనేక సంవత్సరాల నుంచి జరుగుతున్నటువంటి కార్యక్రమాన్ని పేదవాళ్ళు ఇష్టంగా భావించేటువంటి కార్యక్రమాన్ని నిరుద్యోగులు ఇష్టంగా భావించేటువంటి కార్యక్రమాన్ని ఎందుకంటే ఈరోజు హైదరాబాద్ సికింద్రాబాద్ గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో ఐదు రూపాయలకు భోజనం ఎక్కడ దొరకదు ఎక్కడ పోయినా రెండు వందల రూపాయలు మినిమం కావాలి అటువంటిది కేసీఆర్ గారు గొప్ప మనసుతో ఆ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి సందర్భం మరి మీరు ఇట్లా పేర్లు మారుస్తామంటే మీరు ఆల్రెడీ ఆరు గ్యారెంటీలు ఇచ్చారు దానికి మీరు ఏమైనా పేర్లు పెట్టుకోండి చేసి అనేకమైనటువంటి హామీలు ఇచ్చారు మీరు కొత్త స్కీమ్ తెచ్చి పేర్లు పెట్టుకోండి ఇది మీరు వెంటనే రోల్ బ్యాంక్ చేయకపోతే పెద్ద ఎత్తున మరి ఉద్యమం జరుగుతుంది